బిడ్డకు జ్వరం తగ్గలేదండి, ఇయ్యాలనన్న దావకల్లకు తీసుకుపోదాం.
ఇంకా తగ్గలేదాయే? పైసలు లేకనే తీసుకుపోతలేనే. ఇలా జీతం వస్తుంది, వచ్చినాక వెంటనే తీసుకుపోదాం. జగన్ సార్ ఫ్రీ ఉన్నాడా?
సారు అర్జెంట్ పని మీద హైదరాబాద్ పోయిండు. ఈసారి కూడా జీతం ఇచ్చి 2 రోజులు లేట్ అవుతుందట. ఎట్లనో ఏమో.
సార్, ఏమైంది సార్, ఎందుకో బాధపడుతుర్రు?
ఇవాళ ఆఫీస్లో కూడా మొత్తం డల్గానే ఉన్నారు.
ఏం చెప్పాలి సార్, మా బిడ్డకు జ్వరం రాబట్టి 2 రోజులే హాస్పిటల్కి తీసుకుపోదాం అంటే పైసలు లేవు. ఇలా సార్ జీతం ఇస్తే తీసుకుపోదాం అనుకున్నా, కానీ 2 రోజులు ఆదేసే. ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు.
మేము లేమా సార్?
నువ్వు రూమ్ రెంట్ కట్టక 2 నెలలు అవుతుంది. ఎల్ల గిట్ట కట్టకపోయినావు అనుకో, నీ సామాన్ అంతా బయట వారెత్తా.
అరే బిడ్డ, గోళీలు అయిపోయినారా, వచ్చేటప్పుడు తీసుకొచ్చుడు మర్చిపోకు.
సారీ సార్, నా పరిస్థితే మంచిగా లేదు.
పర్లేదు సార్, నేను ఎట్లనో అడ్జస్ట్ అయితే.
ఈ నేల మీద మేము ఆడాలి.
కొన్ని ప్రాణాలే మీరిచ్చే జీతం మీద ఆధారపడి ఉంటాయి. దయచేసి యజమాన్యాలు సరైన సమయానికి జీతాలు చెల్లించండి.
రాతలో.